మెత్తగా అయిపోయింది. దీనిపైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేదు, ఎక్స్పైర్ డేట్ లేదు.
అన్న, మీరు మమ్మల్ని అందరినీ తినమంటారు కదా, మీరు ఎందుకు తింటలేరు?
మేము కూడా తింటాం మేడం అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు తింటున్నావు. డైలీ చిన్న పిల్లలు పెద్దోళ్ళు తింటున్నారు. దానివల్ల మళ్ళీ ఎందుకట్లా గాబరైతురు?
పెద్ద పెద్ద వాళ్ళని ఏం చేయలేరు. ఇప్పుడు మేము రోడ్డు పక్కన పెట్టుకున్నాం తీసేయండి అని అలా మా మీదే చూపించగలరు. మేము రోడ్డు మీద బతికేటోళ్ళం కాబట్టి.
పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళి రైడ్స్ జరిగినప్పుడు అలాంటి హోటల్స్ని ఎవరు క్వశ్చన్స్ చేయరు.
ఎందుకంటే మేము లక్షలు మిగలవు, రూపాయి 2 రూపాయలు మిగులుతాయి, 10 రూపాయలు మన ఎంత ఉంటాయి?
అస్సలు నిజంగా ఎంత దారుణం అంటే 2 రూపాయల కోసం ఇంత చేయడం అసలు నిజంగా కరెక్ట్ కానే కాదు. ప్రజెంట్ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ ఇదే టాపిక్ అయితే నడుస్తూ ఉంది. కోవా బన్ అమ్ముకుంటే ఎంత మిగిలద్దా? ఎంత మిగిలిద్ది? 2 రూపాయలు మిగిలిద్ది. దాని మీద చూపిస్తున్నారా మీ ప్రతాపం? ఒక కుటుంబం కడుపు కొడుతున్నారు, అది అర్థమవుతుందా మీకు? బన్ ఎంత పడిద్ది మహా అంటే 6 రూపాయలు పడిద్ది. కోవా 2 రూపాయలు 3 రూపాయలు పడిద్ది, 2 రూపాయలు 3 రూపాయలు పడిద్ది. వాడికి మిగిలేది ఎంతయా? 2 రూపాయలు. ఎన్ని బన్నులు అమ్ముకుంటే వాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబాన్ని పోషించగలుగుతాడు, వాళ్ళ కడుపులు నింపగలుగుతాడు. అది ఆలోచించారా? చేతిలో మైకున్న ప్రతి ఒక్కడు కూడా వెళ్ళిపోయి ఏదో చేసేద్దామని చెప్పి విర్రవేగుతూ ఉన్నారు. నిజంగా కొన్ని ఛానళ్ళు అయితే నిజంగా ఇలాగే ప్రవర్తిస్తూ ఉన్నాయి. మన చేతిలో లోగో ఉండేది ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి కాదు, సొసైటీకి సమాజానికి ఎంతో కొంత కొంచెం కాకపోయినా కొంచెమైనా మేలు చేయడానికి మనం దీనిలోకైతే ఉన్నాం అనమాట. కానీ అది మర్చిపోయి పేదవాడు కడుపు కొట్టడం ఇదే మనం చేసే పనులు. నిజంగా నాకైతే నిజంగా కడుపు మండిపోతుంది చూసినప్పటి నుంచి అయితే. ఆపాలా, ఖచ్చితంగా ఆపాలి, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఆపాలి. అండ్ ఇదే కాకుండా అదే మీరు ఒక చిన్న హోటల్ దగ్గర నుంచి పెద్ద హోటల్ దగ్గర చూసుకోండి, జిఎస్టీలోనో ఇంకోటనో ఇంకోటనో ఏదో ఒక స్కామ్ చేస్తూనే ఉంటారు. ఎవరిని ఒకటి అది స్కామ్లో బారిలో పెడతానే ఉంటారు అనమాట. కానీ వాళ్ళని మాత్రం ఎవరు ప్రశ్నించరు. ఎందుకు? వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, అన్నీ ఉంటుంది. రోడ్డు మీద కదా అమ్ముకునేది, వీడి దగ్గరే ఉంటుంది, మహా అంటే ఏం చేయలేడు కదా. అందుకని చెప్పి 2 రూపాయలు మిగలదు కదా, ఆ 2 రూపాయలు కూడా మిగలకూడదని చెప్పి అలాంటి ఉద్దేశంతో మీరు ఇలాంటి పనులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అయ్యా? దీని గురించి పబ్లిక్ టాకు చిన్న చిన్న వ్యాపారస్తులు అలాగే పబ్లిక్ దగ్గర కూడా వెళ్ళి దీని గురించి డిస్కస్ చేద్దాం పదండి. బన్ను కోవా గురించి జరిగిందో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారన్న?
అదేం కరెక్ట్ కాదు సార్. చిన్న చిన్న బండ్లు మనకి రాకూడదు. అవి మేము 10 పైసలు పావలా 20 రూపాయలు 5 పైసలు అంత పెట్టుబడి పెట్టుకొని అంత చేసుకొని చేస్తుంటే మాకు మిగిలేది రూపాయి 2 రూపాయలే, ఇక్కడ మిగిలేది ఏముండదు. కాబట్టి అవి మీరు దయచేసి అవన్నీ చేయకూడదు. మీరు ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళని కనుక్కొని ఏమన్నా హోటళ్ళు పెద్ద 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 వ్యాపారాలను వాళ్ళని పట్టుకొని వాళ్ళని చేయాలి. కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ఇట్లా ఇబ్బంది పెట్టకూడదు, చేయకూడదు.
ఇప్పుడు ఈ సంఘటన జరిగినప్పుడు ఎవరైతే ఈ కోవా బన్ అమ్ముకుంటా ఈ సంఘటన జరిగిందో ఆయన నిజంగా ఆయన సైడ్ నుంచి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఏదైనా కానీ చిన్న చిన్న వ్యాపారస్తులను అట్లా చేయకూడదు సార్.
ఎందుకంటే మేము లక్షలు మిగలవు, రూపాయి 2 రూపాయలు మిగులుతాయి. 10 రూపాయలు మన ఎంత ఉంటాయి? రూపాయి 2 రూపాయలు ఉంటాయి. అట్ట ఎన్నో బండ్లు 50 రోడ్ల మీద బతికే వాళ్ళను అట్లా చేసేది మంచిది పని కాదు.
ఎన్నో పనులు అమ్ముకుంటే
మాలాంటి వాళ్ళ మీద అలా చూపించడం కరెక్ట్ కాదు. పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళి అవంతా మాట్లాడడం కానీ వీడియోలు తీయడం కానీ ఇలాంటివన్నీ చేయలేరు. సామాన్యంగా రోడ్డు మీద అమ్ముకునే మాలాంటి మధ్యతరగతి వాళ్ళ మీదే ప్రతాపం చూపించగలరు. అది కరెక్ట్ కాదండి.
కరెక్ట్ కాదు.
ఆహా, అస్సలు.
మామూలుగా మీరు కూడా ఇప్పుడు ఇది వ్యాపారం చేసుకుంటా ఉన్నారు, ఒక చిన్న వ్యాపారం. మీకు కూడా ఇలాంటి సంఘటన ఏదైనా ఎదురైందండి?
ఎదురైందా అంటే ఇంక మాకంత జరగలేదండి. మేబీ మేము కూడా ఫ్యూచర్లో ఎదుర్కోవచ్చు అలాంటి సమస్యలు.
కానీ ఒక బన్నులో కోవాలో 2 రూపాయలు ఆదాయం మిగిలేదు, దాంట్లో ఏం కలుపుతాడు అసలు, ఏం కలపడని ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఆ ఇన్సిడెంట్ చేసిన తర్వాత అతని కుటుంబం ఎంతవరకు సఫర్ అయి ఉంటుంది అంటారు?
చాలా బాధపడి ఉంటుందండి. ఆయన ఎంత బాధపడకపోతే ఆ బన్ను ఆయనే తిని నిరూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చాలా బాధపడి ఉంటాడు. పెద్ద పెద్ద వాళ్ళని ఏం చేయలేరు. ఇప్పుడు మేము రోడ్డు పక్కన పెట్టుకున్నాం తీసేయండి అని అలా మా మీదే చూపించగలరు. మేము రోడ్డు మీద బతికేటోళ్ళం కాబట్టి.
2 రూపాయలే బ్రో ఎక్స్ట్రా, 3 రూపాయలు కూడా రావు. ఎందుకనంటే బన్ను కోవా ఏంటంటే యూనిట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి లాభపడతారు, కానీ అమ్ముకునే వాళ్ళు పెద్ద మార్జిన్స్ చూసుకోరు బ్రో. ఎవరైనా లోయర్ మిడిల్ క్లాస్ పీపుల్ మాత్రమే అమ్ముతారు అది బన్ను కోవా అనేది. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరైతే క్వశ్చన్ చేశారో వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళి రైడ్స్ జరిగినప్పుడు అలాంటి హోటల్స్ని ఎవరు క్వశ్చన్స్ చేయరు. ఎవరైతే నార్మల్ సామాజిక బిలో the line people ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే క్వశ్చన్ చేస్తారు. కానీ వాళ్ళ దగ్గర నుంచి అంటే అతని పరిస్థితి మీరు చూసారంటే అక్కడ ఎంత టెన్స్డ్గా ఉన్నాడో పాపం. నలుగురు వచ్చి ఒకరి మీద పడితే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఎవరికైనా. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా ఒక వ్యక్తిని పాయింట్అవుట్ చేశారంటే అది చాలా ఇబ్బందికరమైన విషయం. కానీ అదైతే చాలా బాధాకరమైన విషయం బ్రో. ఎందుకంటే
అంటే ఆ ఇన్సిడెంట్ మీరు చూసినట్టయితే ఆ బన్ ఏదైతే ఉందో అతనే తిన్నాడు. ఆ తినేటప్పుడు అతని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తే చాలా అంటే చాలా నిజం కలిసి వేసింది అందరినీ కూడా. దానిపైనే ఉంటారు.
అంటే అక్కడ వాళ్ళ మీడియా పీపుల్ కానీ చుట్టుపక్కల ఉన్న పీపుల్ కానీ క్వశ్చన్ చేసే విధానం బ్రో, అసలు ఏంటి ఏం చేస్తున్నారని నార్మల్గా అడుగుంటే అతను కూడా పీస్ఫుల్గా సమాధానం చెప్పేవాడు. కానీ ఒక 10 మంది చుట్టేసి ఒక దగ్గరకు వచ్చి అడిగారు అంటే అతను చాలా టెన్స్డ్ ఫీల్ అయ్యాడు బ్రో. నేనైతే చూశాను ఆ వీడియో. అతను ఏంటంటే అతను ఇంకా ఆన్సర్ ఇచ్చుకోలేక ఆ బన్ను అతనే తిని చూపించాడు. అంటే దానికి మించి ఇంకా ఆధారం ఏది ఉండదు బ్రో, అంతే.
100%.
ఇది చూడకుండా ఈ మాట్లాడడం అనేది చాలా తప్పన. నిజం చెప్పాలంటే వాళ్ళకి నిజంగా దమ్ముంటే మీడియా ఉందని చెప్పి అంటున్నారు కదా, వాళ్ళకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారని నాకు అనవసరం. వాళ్ళు నిజంగా దమ్ముందంటే నేరుగా వచ్చి పెద్ద హోటల్స్ ఏదైనా ఉంటే చూపించండి. వాళ్ళు చూపించలేనప్పుడు ఇవన్నీ మాట్లాడడం అవసరం లేదు, అనవసరం ఇవన్నీ.
మామూలుగా మనం ఆ వీడియో చూసినప్పుడు ఆ బన్ను అతను ఇంక ఏం చేయలేక అతనే తిని నిరూపించుకున్నాడు. ఆ టైంలో అతని ఫేస్ చూస్తే నిజంగా చాలా జాలి అనిపించింది. అలాంటి వాళ్ళ మీద కూడా వెళ్ళి ఇలాంటి వాళ్ళు చేస్తున్నారంటే వీళ్ళు ఎలా, ఎందుకన్నా ఆ సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ అయిందంటారు?
వాళ్ళు తినమని చెప్పిన తర్వాత అతను తింటున్నాడు కదా, అతను చెమటలు పడుతున్నాయని వీళ్ళు అడిగే దాని పరిస్థితి ఎలా ఉంది అంటే వీళ్ళు కావాలని క్రియేట్ చేస్తున్నారు తప్పనించి ఏం లేదు కదా.
నిజంగా అతను చెమటలు పడుతున్నది ఎందుకు తీసుకొచ్చారు, సిచ్యువేషన్ తీసుకొచ్చారు, నాకు అమ్ముడు పోతాయి లేదా, ఈ రోజుకు నాకు టెన్షన్ పడుతున్నాడు అంటే ఈ రోజుకు నాకు రూపాయి మిగులుతుందని ఆయన బన్ అమ్ముకుంటున్నాడు. మిగిలే 2 రూపాయల్లో అతను తీసుకొచ్చి అమ్ముకుంటున్నాడు కదా, దీన్ని వీళ్ళు తినమంటే ఆ రూపాయి కూడా అతనికి లాసే కదా.
అంటే ఇది వీళ్ళు ఎవరైతే ఇప్పుడు ఈ సీన్ క్రియేట్ చేశారో పేరు కోసం చేశారంటారా లేకపోతే దేనికోసం అంటారా?
100% పేరే కదా. వాళ్ళు హైప్ అవ్వాలని చెప్పి ఒక అంటారు కదా, పేదరికంలో ఉండే మనిషిని తీసుకొచ్చి చేయడం అంటే తప్పది. అతను తిండి తింటున్నాడో లేకపోతే గడ్డి తింటున్నాడో నాకు తెలియదు, కానీ దీంట్లో మతాలు తీసుకొచ్చి చెప్తున్నాడు కదా. ఇప్పుడు దర్గా దగ్గర మసీదుల దగ్గర మా హిందువులు రారు అంటున్నాడు. హిందువులు ఎందుకు రారన్నా? పూజించే వాళ్ళు హిందువులు ఉన్నారు దర్గాలకు వచ్చి, ముస్లిమ్స్ వెళ్ళి మన తిరుపతిలో తిరుమలలో చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కుల మతాల గురించి కాదు దీన్ని తీసుకురావాల్సింది. దీని విషయం తీసుకురావాల్సింది అంటే అతను చిన్న ఒక పనులు మా మధ్య తరగతులు చేసుకునే అతను తీసుకొచ్చి ఏదో 2 రూపాయలు రోజుకు ఒక 500 తీసుకెళ్తే ఆయన పూట గడుస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో అతను చేసుకుంటున్నాడు. దీన్ని కుల మతాలు తీసుకురావడం చాలా తప్పది. వీళ్ళని మనం ఎంకరేజ్ చేయకుండా ఉండడం మేలు. వాళ్ళ రిపోర్ట్ కూడా అక్కడ కొట్టేయడం అంతే.
సో చూశారు కదా, ఈ టాపిక్ పైన ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మైక్ పెట్టుకుని వెళ్ళి వాళ్ళ దగ్గరికి అడిగారో వీళ్ళది ఖచ్చితంగా 100కి 100% తప్పు అని చెప్తూ ఉన్నారు అనమాట. అండ్ అంతేకాకుండా కొంతమంది అయితే అఫీషియల్గా కాదు అన్అఫీషియల్గా వీళ్ళ మీద కేసులు కూడా పెట్టాలని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో వీళ్ళ మీద ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాంటప్పుడే నెక్స్ట్ వేరే వాళ్ళు కూడా పుట్టకుండా ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నారనమాట. అసలు ఇలాంటి వాళ్ళపైన మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన SAS TV అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your watching.